Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వైసీపీ నేతల్ని, కార్యకర్తల్ని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని, ఇన్ఛార్జెస్ని, అప్పటి ఏసీపీలు, డీసీపీలు, ఎస్ఐలు, ఎస్పీలు అందరినీ వెంటాడి వేటాడి కేసులు నమోదు చేసి జైల్లో పెడుతోంది. నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం ఎంతలా యాక్టివ్గా అమలు చేస్తున్నారో దీన్ని బట్టి క్లియర్గా తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కొడాలి నాని, వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్, మొండితోక అరుణ్ కుమార్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, బూరగడ్డ అనిల్, వర్రా రవీందర్ రెడ్డి, ఇంటూరి రవికిరణ్, సజ్జల రామకృష్ణారెడ్డి, జోగి రమేష్, జోగి రాజీవ్, పినిపే శ్రీకాంత్, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, సజ్జల భార్గవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి, నందిగం సురేష్ వంటి వాళ్లపై కేసులు నమోదు చేసి కొందరిని అరెస్ట్ చేసి జైల్లో ఉంచింది. కొందరిని పోలీసులు వెతుకుతున్నారు. ఇక పేర్ని నాని, అంబటి రాంబాబు, విడదల రజని, రోజా, గుడివాడ అమర్నాథ్, అనిల్ కుమార్ యాదవ్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, మార్గాని భారత్, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వంటి వాళ్లను టైం చూసుకుని నెమ్మదిగా వాళ్లకు కూడా స్కెచ్ వేసే పనిలో ఉంది కూటమి. అయితే రాజకీయ నేతలే అనుకోవడానికి లేదు. వైసీపీ మీద అభిమానంతో పార్టీ కోసం పనిచేసిన, సినిమాలు తీసిన, ప్రసంగాలు చేసిన వారి మీద కూడా కూటమి కక్ష కట్టింది. దానికి ఉదాహరణే పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, రామ్ గోపాల్ వర్మ, యాంకర్ శ్యామల. వీళ్లను ఎంతలా భయపెట్టారంటే పోసాని ఇక రాజకీయాల జోలికి రాను అని చెప్పేశారు. శ్రీరెడ్డి ఆల్రెడీ క్షమించమని కోరుతూ వీడియో రిలీజ్ చేసి సైలెంట్ అయిపోయింది. ఇక రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం మూవీ టైంలో చేసిన కామెంట్స్ మీద కేసు నమోదు చేశారు. కానీ ఆయన అసలు దొరకకుండా కూటమికి వీడియోస్ విడుదల చేస్తూ కౌంటర్లు ఇస్తున్నారు. ఇక వైసీపీ స్పోక్స్ పర్సన్ గా ఉన్న యాంకర్ శ్యామల గురించి చెప్పక్కర్లేదు. ఆమెను, ఆమె లైఫ్ ని సోషల్ మీడియాలో కూటమి శ్రేణులు తెగ ట్రోల్ చేసేశారు. దాంతో ఆమె భయపడి అసలు మీడియా ముందుకు కూడా రావడం మానేసింది. ఇక చంద్రబాబు గారైతే రీసెంట్ గా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో అసలు రాష్ట్రంలో ఆడబిడ్డలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోను, మాజీ సీఎం జగన్ చెల్లి షర్మిలను కూడా కాపాడే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. కానీ మరి పార్టీలకు అతీతంగా ఆలోచిస్తున్నారు అనుకుంటే షర్మిల విషయంలో ఒక రూల్, అదే YCP spokesperson anchor Shyamala విషయంలో మరో రూల్ ఫాలో అవుతున్నట్లు కనిపిస్తోంది. కూటమి శ్రేణులు డైరెక్ట్ గా చేయకుండా కూటమిలోని కొంతమంది లేడీస్ తో ఆమెను టార్గెట్ చేయించి బయటకు రానివ్వకుండా చేశారు. మరి కూటమి నీతి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది అనే విషయం ఇక్కడ అర్థమైపోతోంది. ఇక రీసెంట్ గా నందిగామ మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు బ్రదర్స్ పై కన్నేసిన కూటమి వీరిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసింది. దీనికి సంబంధించి పోలీసులు ఆధారాలు సేకరించారు. ఇక వీళ్లను ఎందుకు అరెస్ట్ చేయడానికి రెడీ అయింది అంటే వైసీపీ హయాంలో ధరలు మండిపోతున్నాయని పేర్కొంటూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండు నవంబర్ నాలుగున చంద్రబాబు బాదుడే బాదుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నిరసనలకు పిలుపునిచ్చారు.
ఆ రోజు ఆయన నందిగాం జంక్షన్ లో ప్రసంగించేందుకు రెడీ అయ్యారు. అదే టైంలో బాబు కాన్వాయ్ పై కొందరు దుండగులు రాళ్లు విసిరారు. ఈ దాడిలో చంద్రబాబు సెక్యూరిటీ ఆఫీసర్ కి గాయమైంది. అప్పట్లోనే దీనిపై కేసు నమోదు చేసినా కేసు ముందుకు వెళ్లలేదు. ఇప్పుడు కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఈ కేసును మళ్లీ తిరగతోడి చర్యలు తీసుకున్నారు. ఈ మొత్తం దాడి ఘటనలో మొండితోక బ్రదర్స్ హస్తం ఉందని భావిస్తూ పదిహేను మందిని అరెస్ట్ చేశారు. అయితే ప్రస్తుతానికి మొండితోక బ్రదర్స్ అండర్ గ్రౌండ్ కి వెళ్లిపోయినట్లు పోలీసులు గాలిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం ఎంతలా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. అయితే జైలుకు వెళ్లి వచ్చిన వాళ్ళంతా సీఎంలు అవుతున్నారు. అలాగే ఇప్పుడు జైలుకు వెళ్ళొచ్చిన వాళ్ళంతా రాబోయే రోజుల్లో మళ్లీ మంత్రులు, ఎమ్మెల్యేలు అయ్యే అవకాశం కూడా ఉంది. అధికారం చేపట్టిన ఆరు నెలల్లోనే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోంది కూటమి అంటూ వైసీపీ ఆరోపిస్తుంటే చేసిన తప్పులకు శిక్ష అనుభవించాల్సిందే అని కూటమి కౌంటర్ ఇస్తోంది. Please watch and subscribe for more updates Volga News.